శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే 11 లవంగాలతో ఇలా చేస్తే చాలు, ఎవరైనా సరే మీకు దాసోహం కావడం తథ్యం. వశీకరణ ప్రక్రియ అనేది మనకి ఇష్టమైన వారిని ఇతరులను వశపరచుకోవడానికి ఉపయోగిస్తారు. ఎవరైనా మన మాట వినేలా చేసుకోవాలి అంటే చాలామంది బయట ఎక్కడికో వెళ్ళి వాళ్ళతో వశీకరణ ప్రక్రియ అనేది చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల మంచి ఫలితాలు వస్తాయని మాత్రం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఆ ప్రక్రియ కోసం చాలా డబ్బులు సమర్పించుకోవాల్సి వస్తుంది. మరి అలా మీ డబ్బులు వృధా కాకుండా కేవలం 11 లవంగాలతో మీరు వశీకరణ ప్రక్రియ అనేది మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాగో అది వీడియో ద్వారా తెలుసుకుందాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వశీకరణం మాత్రం మంచి కోసం ఉపయోగించాలి. చెడు పనుల కోసం ఉపయోగించడం వల్ల మీకు చెడే జరుగుతుంది. అంతకంటే ముందు మీరు మొదటిసారిగా మన ఛానల్ని కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేం పెట్టే లేటెస్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఇక విషయంలోకి వెళితే వశీకరణ ప్రక్రియ అనేది మనకి ఇష్టమైన వారిని ఇతరులను వశపరుచుకోవడానికి ఉపయోగిస్తారు. వశీకరణ మన మంచి పనికి ఉపయోగించాలి. చెడు పనికి ఉపయోగించడం వల్ల చెడు జరుగుతుంది. లవంగాలతో చేసే వశీకరణం ఇలా చేయడం వల్ల చాలా శక్తివంతం. అంటే మనం కోరుకున్న వ్యక్తుల్ని చాలా సులువుగా ఎలాంటి ఖర్చు లేకుండా వశపరుచుకోవచ్చు. లవంగాలతో చేసే వశీకరణ సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ విధంగా వశీకరణం చేయడం వల్ల అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమతో కలిసిమెలిసి అన్యోన్యతతో ఉంటారు. ఈ వశీకరణాన్ని మంచి ఉద్దేశం కోసం మాత్రమే చేయాలి. ఈ వశీకరణ వల్ల భార్యాభర్తల మధ్య వివాహ బంధం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎందుకంటే ఈ వశీకరణం అనేది దేవుళ్ళ అనుగ్రహంతోనే జరుగుతుంది. బంధాలను బలపరచడానికి మాత్రమే చేయాలి. చెడు ఉద్దేశంతో చేస్తే చెడు జరుగుతుంది. దైవశక్తి మాత్రమే కాదు, దుష్టశక్తి కూడా ఉంటుంది. కాబట్టి లవంగాలతో వశీకరణం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లవంగాలతో వశీకరణం ఎప్పుడైనా సరే శనివారం రాత్రిపూట 9 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల మధ్య ప్రాంతంలో చేయాలి. ఈ వశీకరణకి 11 లవంగాలు కావాలి. పరిపూర్ణమైనటువంటి లవంగాలు మాత్రమే తీసుకోవాలి.
6 లవంగాలను కుడి చేతిలో పట్టుకొని మరో 5 లవంగాలను ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఈ వశీకరణాన్ని మనం శనివారం రాత్రి అయినా, అమావాస్య రోజైనా, లేదంటే అమ్మవారికి ఇష్టమైన మంగళవారమైనా, శుక్రవారమైనా, ఆదివారమైనా సరే చేసుకోవాలి. ఏ వ్యక్తినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు 21 సార్లు చెప్పాలి. అలా చెప్పిన తర్వాత కుడి పిడికిలను తెరిచి లవంగాలను నోటితో ఊది కింద పడేలా చేయాలి. మళ్ళీ కింద పడిన లవంగాలు తీసుకుని కుడి చేతిలో పిడికల్లో పెట్టుకోవాలి. ఎడమ చేతి లవంగాలను కదిలించకూడదు. మళ్ళీ ఆ వ్యక్తి పేరు 11 సార్లు చెప్పి కుడి చేతి పిడికిలను తిప్పి అంటే మళ్ళీ తెరిచి నోటితో ఊది లవంగాలను కింద పడేలా చేయాలి. ఇలా కింద పడిన లవంగాలను మళ్ళీ కుడి చేతిలోకి తీసుకోవాలి. కుడి చేతిలో ఉన్న 6 లవంగాలను, ఎడమ చేతిలో ఉన్న 5 లవంగాలను జాగ్రత్తగా భద్రపరచాలి. మీరు ఈ పరిహారం శనివారం రోజు చేసుకున్నట్లయితే శనివారం మరుసటి రోజు ఆదివారం స్నానం చేసిన తర్వాత ఎడమ చేతిలోని 5 లవంగాలను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీరు పోసి మూట కట్టి డస్ట్బిన్లో వేయాలి. కుడి చేతిలో ఉన్న 6 లవంగాలను కర్పూరంలో ఉంచి వెలిగించి కాల్చేయాలి. కాల్చి బూడిదైనటువంటి ఆ బూడిదను ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ కలిపేయాలి. ఈ విధంగా వశీకరణం 4 శనివారాలైనా లేదంటే 4 శుక్రవారాలైనా 4 మంగళవారాలైనా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. లేదంటే పౌర్ణమి అమావాస్య తిథుల్లో చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ వశీకరణం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశమవుతారు. మీరు చేసే సంకల్పం మంచిదైతే ఖచ్చితంగా మీ అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. కాబట్టి ఈ విధంగా 11 లవంగాలతో ఇలా చేసి ఎవరినైనా సరే అంటే మీ దాసోహం చేసేలా చేసుకోండి. మీ మాట వినేలా, మీకంటే మీ మాట వినేలా చేసుకోండి అన్నమాట. అయితే ఈ పరిహారం అనేది ఒక్కరి కోసం మాత్రమే చేసుకోవాలి. అంటే ఒక ఇద్దరు ముగ్గురు చేసుకుంటామంటే కాదు. ఏదైనా ఒకరి కోసం మాత్రమే చేసుకుని అంటే ఇలా 2-3 శనివారాలు చేసుకున్న తర్వాత మీరు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత మరొకసారి ఇంకొకరి కోసం చేసుకోవాలి. అంతే తప్ప అందరి కోసం, మీ చుట్టాల కోసం, బంధువుల కోసం ప్రతి ఒక్కరి పేరు చెప్పి చేసుకోకూడదు. ఎవరైతే ముఖ్యమైనటువంటి మీ వశం అవ్వాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి తలుచుకుని అంటే ఆ వ్యక్తి పేరు తలుచుకుని ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకోవాలి. కాబట్టి ఇలా చేసుకుని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.